Hello everyone, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇదైతే నా morning routine. ఈ రోజు అయితే నేను 6కి అలారం పెట్టుకున్నాను, కానీ లేచేసరికి 6:20 అయ్యింది. సో అలా ఉంటుంది మరి, ఒక్కొక్కసారి లేవ బుద్ధి అవ్వదు. ఇక మార్నింగ్ అయితే నేను మా బావ లంచ్ ప్రిపేర్ చేయడానికి అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ లంచ్ ప్రిపేర్ చేసేస్తే ఒక పని అయిపోతుందని నాకు అనిపిస్తుంది. ఈ రోజు లంచ్లోకి అయితే చిగురు పప్పు చేస్తున్నా. అంటే చింత చిగురు పప్పు తెలుసు కదా, దాంతో చేస్తున్నాను అనమాట. ఈ చింత చిగురు పప్పు అంటే నాకైతే చాలా ఇష్టం. యాక్చువల్లీ ఇక్కడ ఇలాంటి చింత చిగురులు ఏమీ అసలు దొరకట్లేదు. మన సైడ్ అయితే మార్కెట్లో కూడా అక్కడక్కడ అమ్ముతుంటారనమాట, కానీ ఇక్కడైతే అలా ఏమీ అమ్మరు. అయినా సరే ఇది నాకు ఎలా దొరికింది అనుకుంటున్నారా? ఇదైతే నాకు మా అక్క ఊరు నుంచి పంపించారు. సో అందుకనే ఈ రోజు అయితే అదే పప్పు చేస్తున్నా. నేనైతే ఇలా చాలా సింపుల్ గానే చేసుకుంటా, ఒక్కొక్కరు ఒక్కోలాగా చేసుకుంటారు. నేనైతే ఇందులో టమోటో, వంకాయ, పచ్చిమిర్చి, ఆనియన్, అలానే వెల్లుల్లిపాయ. మెయిన్గా ఇందులో పప్పు కదా, కందిపప్పునైతే ఫస్ట్ ఇలా వాష్ చేసేసుకొని ఒక గిన్నెలో అయితే కొంచెం సేపు అలా నానబెట్టాను. సో నానబెట్టి ఎలా చేస్తే బాగుంటుంది అంటే గ్యాస్ట్రిక్ అవ్వడం అవన్నీ కొంచెం తగ్గుతుంది అనమాట. ఏ పప్పునైనా సరే చేసేటప్పుడు కొంచెం ముందుగానే ఒకసారి నానబెట్టి తర్వాత చేసుకుంటే బాగుంటుంది. ఇందులో ఇంకా ఉప్పు, జీలకర్ర, దాంతోపాటు ఈ చిగురు. సో ఈ చింత చిగురునన్నీ ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకొని ఇది కూడా వాష్ చేసేసుకొని నేనైతే కుక్కర్లో అన్ని వేసేసాను. ఈ చిగురు క్లీన్ చేయడం అయితే నాకైతే పెద్ద పనిలా అనిపించింది. అన్నీ ఒక్కొక్కటిగా చూస్తూ చూస్తూ క్లీన్ చేయడానికి అయితే కొంచెం టైం పట్టింది. ఇక క్లీన్ చేసేసి అన్నీ అయితే కుక్కర్లో వేసేసాను. మీకు చింత చిగురు పప్పు అంటే ఇష్టమా? మీరు ఎప్పుడైనా ఇలాంటి పప్పు మీ ఇంట్లోనే చేసుకున్నారా? కామెంట్ చేయండి. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మేమైతే చాలా సార్లు చేసుకున్నాం ఇలా పప్పు అయితే. ఊర్లో ఉంటే చింత చెట్టులు అయితే ఇంటి దగ్గరకే ఉంటాయి. సో అక్కడే మనం ఈ చింత చిగురు అయితే తీసుకొని పప్పు అయితే చేసుకోవచ్చు. ఊర్లో ఉన్న వాళ్ళైతే ఈ చింత చిగురు సీజన్లో అయితే అందరూ చాలా మంది ఇలానే తీసుకొని చేసుకుంటారు. మేమైతే ఇక్కడ రాకముందు వేరే చోట ఉండేవాళ్ళం కదా, అక్కడ కూడా అంతే. మా ఇంటి ముందే చింత చెట్టు ఉండేది, అక్కడదే తీసుకొని నేనైతే అక్కడ కూడా చాలా సార్లు పప్పు చేశాను అనమాట. సో ఆ చెట్టు అయితే చాలా చిన్నది, కానీ అందులో అయితే చాలా ఇలా చిగురేది అనమాట. ఇక రైస్ అలానే పప్పు అయితే రెండు పెట్టేశాను, అది అవుతుంటది. ఇక ఆయిల్ బాటిల్స్ అయితే క్లీన్ చేయాల్సింది, ఆయిల్ అన్ని ఖాళీ అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఈ ఆయిల్ బాటిల్లో అయితే రైస్ కొంచెం సోప్ అలానే హాట్ వాటర్ వేసి ఇలా బాగా క్లీన్ చేసుకుంటే నిజంగా ఎంత బాగా క్లీన్ అవుతుందంటే, లోపలైతే ఈ బియ్యం వల్ల ఏమో కానీ లోపలైతే ఆయిల్ బాటిల్ చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఇక బయట కూడా అలా సోప్తో ఒకసారి బాగా స్క్రబ్ చేసేసుకుంటే ఆయిల్ బాటిల్ అయితే నీట్గా క్లీన్ అవుతుంది. హాట్ వాటర్ వేసి క్లీన్ చేసుకుంటే జిడ్డు జిడ్డుగా ఉండదు, సో బాగా ఉంటుంది. ఇక కుక్కర్ కూడా విజిల్ వస్తుంది, రైస్ కూడా ఉడికిపోతుంది. ఇక బయట కొంచెం అలా క్లీన్ చేసుకుందామని వెళ్తున్నాను.
ఇంట్లో అయితే నైటే అంతా క్లీన్ చేసి పడుకుంటాను. అప్పుడప్పుడు అయితే క్లీన్ చేయను, కానీ మామూలుగా అయితే నైటే అంతా క్లీన్ చేసి పడుకుంటాను. ఎందుకంటే మార్నింగే లేచి మళ్ళీ క్లీన్ చేయాలంటే, వంట చేయాలి, క్లీన్ చేయాలి, అన్నీ చేయాలంటే కొంచెం మూడ్ అయితే బాగుండదు. అందుకని నేనైతే నైటే ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఇక బయట అయితే నైట్ క్లీన్ చేయలేదు కాబట్టి మార్నింగ్ ఇలా క్లీన్ చేసుకుంటున్నాను. హౌస్ వైఫ్ అంటే మామూలు రొటీన్ రోజు ఉండేదే కదా. సో రోజు ఇవే పనులు ఉంటాయి, ఇవే ఉంటాయి అన్నమాట. రోజు రొటీన్ అంటే ఇంకా వేరేలా అయితే ఏముండదు. వంట పని, ఇంటి పని, ఇల్లు తుడవడం, ఊడవడం అవే ఉంటాయి. సో హౌస్ వైఫ్ అయితే ఇది ఒక రొటీన్ లాగా ఉంటుంది. ఒక్కొక్కసారి చాలా బోర్ కూడా కొడుతుంది. మా పింకీకి అయితే రోజు మేము తినే ఫుడ్డే పెడుతుంటాము, కానీ ఈ రోజు అయితే కొంచెం స్పెషల్గా చేద్దాం. తనైతే కొంచెం ఎక్కువ తినట్లేదు కాబట్టి తనకైతే కొంచెం స్పెషల్గా కిచడీ లాగా చేద్దామని చేస్తున్నాను. ఇందులో అయితే బియ్యం, కందిపప్పు, కొంచెం క్యారెట్, అలానే కొంచెం కారం, జీలకర్ర, ఉప్పు వేసి ఉడికించుకోవాలి. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా అయితే తను ఇష్టంగా తింటుందని ఈ రోజు అయితే ఇలా కిచడీ లాగా చేశాను అనమాట. ఇంతలో పప్పు కూడా ఉడికిపోయింది. సో విజిల్ అంతా తీసేశాక ఇక్కడైతే నేను పప్పుని స్మాష్ చేసుకుంటాను. సో పప్పు అయితే స్మెల్ చాలా బాగా వస్తుంది. అంటే ఈ చింత చిగురు పప్పు తిని చాలా అంటే చాలా రోజులైందనమాట. ఇప్పుడు తింటున్నాను. వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.